గుహలో వెలుతురు తగ్గడం మొదలుపెట్టింది. టైము మూడున్నర దాటింది. సుబ్బారావు కాళ్లు ఈడుస్తూ నడుస్తున్నాడు. విజయ్ టైం చూసాగాడు. కమల్, ఇంక మనం వెనక్కి వెళదాం. ఉహుం, నేను రాను. నా నిచ్చెల కనబడిందాకా నేను వెనక్కి తిరిగేది లేదు. మీరంతా వెళ్ళండి, కమల్ దృఢ నిశ్చయంతో అన్నాడు. అది కాదురా కమల్, సుబ్బారావు ఏదో అనబోయాడు. చెప్పొద్దు అన్నట్లు చేయి చాచి వారించాడు కమల్. అరే కమల్, బాధనేది నీకే కాదురా, మాకు ఉంది. నిచ్చెల ఓ విధంగా నీకు ప్రాణమైతే మరో విధంగా మాకు ప్రాణమేరా. అక్కడికేదో మేము నిరాశతో వెనక్కి మరలిపోతున్నట్లు, నువ్వొక్కడివే అన్నీ త్యాగం చేసి ముందుకు సాగిపోతున్నట్టు మాట్లాడకు. మనం ఎంత దూరం పోయినా ఉన్నచోటనే ఉన్నట్లుంది. ఈ పరిస్థితుల్లో మనం చెయ్యాల్సింది ఈ మాత్రం వెలుతురులో వేగంగా వెనక్కి మరలిపోవడం. ఆ తర్వాత తిని పడుకుందాం, అంతేనా? ఆ తొందరే కూడదురా కమల్. ఓ ప్లాను పాడు లేకుండా ఇలా పోతూనే ఉంటే నీరసంతో అందరి ప్రాణాలు హరి అంటాయి. అది బాగుంటుందా? అప్పుడు మనం ఏం సాధించినట్లు? ఏం చెయ్యాలో నాకేం తోచడం లేదు. నీ బుర్ర పనిచేయదు. వెనక్కి వేగంగా వెళ్లడం చాలా తేలిక. బాణం గుర్తుల వల్ల మన స్థావరం చేరడం త్వరితంగా జరుగుతుంది. వెళ్ళి కాస్త ఆహారం తీసుకుందాం, పావుగంట రెస్ట్ తీసుకుందాం. బయలుదేరితే నలుగురం, లేకపోతే నువ్వు నేను మరో దోవగుండా ఇంకో రకం గుర్తులేసుకుంటూ అర్ధరాత్రి వరకు వెళ్ళి గాలించొద్దాం. తర్వాత తిరిగి రాగానే మూడు గంటల నిద్ర. అది మన విరామ సమయం. తెల్లవారుజామునే లేచి అందరం బయలుదేరదాం. తెల్లవారుజాము నుంచి రాత్రి పన్నెండు దాకా గాలిద్దాం. ఇలాంటివి వందలు వందలు ఉంటాయేమో గాని వేలకు వేలు కలిసుండవని నా గాఢాభిప్రాయం. తిరిగించోటే మళ్లీ మళ్లీ తిరగకుండా గుర్తులు వేస్తున్నామాయే. అస్థిపంజరాలను చూశాం కదా. వాళ్ళు ఏదో ఓ దారిని ఇక్కడికొచ్చి మరణించారు అన్నది ఖాయం. కాబట్టి దారుంది, దాన్ని మనం పట్టాలి. విజయ్ ఆగకుండా మాట్లాడుతుంటే సుబ్బారావుకో అనుమానం వచ్చింది. వెంటనే అన్నాడు, వాళ్ళొచ్చిన దారి మూసుకుపోయిందేమో. నువ్వన్నది ఓ పాయింటే. అలా జరుగుంటే బాగా ఆలోచించి కొత్త మార్గం వెతుక్కుందాం. ఇంక వెళదాం కమల్. కమల్ మాట్లాడలేదు. విజయ్ చెప్పిన దాంట్లో అర్థం ఉంది. తాను రానంటే వీళ్ళు తన వెంటనే ఉంటానంటారు. ప్లాన్ ప్రకారం చేయడమే ఉత్తమమైన నిర్ణయం. ఏంటి కమల్ ఆలోచిస్తున్నావు? కృతి అడిగింది. ఏం లేదు, వెళదాం పదండి, కమల్ అన్నాడు. అందరూ వేగంగా వెనక్కి మరలి వచ్చిందారే పట్టారు. వెలుతురు క్రమేపీ తగ్గి చీకటి ఆక్రమించుకోవడం మొదలుపెట్టింది. తెల్లవారుజామున నాలుగు గంటలకి చొప్పున మెలకు వచ్చింది. నైట్ సూట్ విప్పి మడతపెట్టాడు. వెంటనే ముగ్గుర్నీ లేపాడు. విజయ్ ఆవులిస్తూ లేచి కూర్చున్నాడు. టైం చూసుకున్నాడు. కమల్, కరెక్ట్ టైంకి లేపావు. అసలు రాత్రి నిద్రపోయావా అన్నాడు. నేను చెప్పగలను, కమల్ నిద్రపోలేదు. నిచ్చెల గురించి ఆలోచిస్తూ ఊరికే దొర్లుతూ ఉండుంటాడు, కృతి అంది.
నైట్ సూట్లో ఉన్న మనకే సూటు విడవగానే చలి చంపేస్తోంది. నిచ్చెల ఎలా ఉందోరా ఈ చలికి? కమల్, నీకు మతిపోయిందిరా. నిచ్చెల నైట్ సూట్లోనే వెళ్ళింది. కానీ కానీ టార్చ్ లైట్ కూడా పడేసుకుంది. వెంట ఏమీ లేదు. ఆలోచించి బుర్ర ఖరాబు చేసుకోవడం తప్ప ప్రయోజనం ఏముంది? బయలుదేరబోతున్నాం కదా, మన ప్రయత్నం సక్సెస్ కావాలని భగవంతుణ్ణి ప్రార్థించి బయలుదేరదాం, విజయ్ ఊరడింపుగా అన్నాడు. రాత్రి కృతిని సుబ్బారావుని ఆగిపోమ్మని చెప్పి విజయ్, కమల్ అర్ధరాత్రి ఒంటి గంట దాకా మరో మార్గం గుండా వేరే గుర్తుల్లాగా పెట్టుకుంటూ వెళ్ళి రావడం జరిగింది. ప్రయోజనం కనిపించలేదు. నాలుగు గంటలకు లేచి బయలుదేరదామనుకున్నారు. నిశ్చల ఆలోచనలతో అన్యమనస్కుడైన కమల్ నిద్రపోలేదనే చెప్పాలి. ఆ మూడు గంటల కాలంలో మహా అయితే ఓ అరగంట నిద్రపోయాడేమో. ఊరికే అటు ఇటు కదులుతూనే ఉన్నాడు. ప్రయాణం ముందే ఎవరు ఏ సమయంలో ఏ ఏ పనులు చెయ్యాలి, సామాను ఎలా వాడుకోవాలి, ప్రమాదం ఎలా ఎదుర్కోవాలి, ఇంకా ఎన్నో విషయాలు చర్చించుకుని అందరూ ఒకే మాట మీద బయలుదేరారు. ఆడామగా అన్ని పనులు సమానంగా చెయ్యాలనుకున్నారు. ఈరోజు టీ తయారు చేయడం సుబ్బారావు వంతు. సుబ్బారావు బ్లాక్ టీ తయారు చేసి బిస్కెట్స్తో పాటు అందించాడు అందరికీ. అరగంటలో అందరూ రెడీ అయ్యారు. దోవలోకి కావలసినవి సర్దింది కృతి. ఒక్కొక్కరి భుజాన ఒక్కొక్కటెక్కించి అసలు లగేజీ అక్కడే ఉంచారు. ఆ రోజు ఆ రాత్రి లోపల కావలసినవి మాత్రమే తీసుకున్నారు. అవేవీ బరువైనవి కావు. కంటికి కానరాని ఆ భగవంతుణ్ణే అందరూ మౌనంగా ఓసారి ప్రార్థించి బయలుదేరారు. ఈ తఫా బాణం గుర్తులు పెట్టిన మార్గం వదిలేశారు. ఎక్స్ గుర్తులు పెట్టిన మార్గం వదిలేశారు. భూమి గుండ్రంగా ఉందన్నట్లు జీరో మార్కులు పెట్టుకుంటూ మరో మార్గం గుండా బయలుదేరారు. ఎక్స్ గుర్తులు పెట్టిన వైపు వెళ్లకుండా జీరో గుర్తులు పెట్టుకుంటూ మరో మార్గాన బయలుదేరేటప్పుడు వాళ్ళకి తెలీదు, వెళ్లిన మార్గాన వెళ్లకూడదనుకున్నారు గాని ఎటు దారితీస్తుందో ఈ దారి అని. వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు అదే. జీరో గుర్తులు పెట్టుకుంటూ గుహలు దాటుతున్నారు. తమాషా ఏంటంటే ఓ గుహలోంచి మరో గుహలోకి కాలు పెట్టేటప్పుడు వాళ్ళు పెట్టిన గుర్తులు మరోసారి ఎక్స్ గుర్తులు కానరావడంతో అది కాదనుకుంటూ మరో గుహలోకి జొరబడి జీరో గుర్తులు పెడుతూ ముందుకు సాగిపోతున్నారు. ఎటు చూసినా అంధకార బొందురమే కాబట్టి బ్యాటరీ వేస్టుగాక తప్పడం లేదు. చెస్లో నాకు కొద్దిగా ప్రావీణ్యమే ఉంది. మనం పెట్టిన ఈ గుర్తులు మనకే ఎదురవుతుంటే బ్రిలియంట్ చెస్ ఆటగాడితో చెస్ ఆడినట్లుంది నాకు, కృతంది వాతావరణంలో నిశ్శబ్దాన్ని పారద్రోలుతూ. నీ ప్రాణానికి అలా ఉందేమోగాని కృతి, నాకు మట్టుకు నాకు మా బామ్మతో వైకుంఠపాళి ఆట ఆడినట్లుంది. ఈ బాణాలు, ఎక్సులు, జీరోలు మన పాలిట పాములు, సుబ్బారావు అన్నాడు. బరిలో దూకాం బ్రదర్, ఇది ఆట కాదు, ప్రాణాంతక పరీక్ష. పోనీ అదే అనుకుందామంటే దీని పేరు చదరంగం కాదు, వైకుంఠపాళి కాదు, మహామాయా బిళమార్గాలు అనే కొత్త పేరు తగిలించాల్సొస్తుంది అన్నాడు విజయ్.
అలా మాట్లాడుకుంటూ మధ్యాహ్నానికి చాలా దూరం నడిచారు. ఓ గుహలో ఆగి ఏదో తిన్నామనిపించారు. పావుగంట రెస్ట్ తీసుకుని మళ్లీ నడక సాగించారు. మధ్యాహ్నమైన ఈ దారి వెంట వెళ్లే గుహల్లో వెలుతురు చాలా తక్కువగా ఉంది. వెలుతురు తక్కువగా ఉంది గమనించావా విజయ్? ఈ లెక్కన మనం మరీ మూలకి పోతున్నామేమో అనిపిస్తోంది కదూ? కృతి అడిగింది. వెలుతురు ఇక్కడ ఎక్కువ పడదేమో, అంత మాత్రాన మూలకి వెళుతున్నామని ఎందుకనుకోవాలి? తూర్పు పడమర భేదం వల్ల వెలుగు నీడలు తారుమారు కావచ్చు కదా. You are correct Vijay, Kamal అన్నాడు. తూర్పేటో? సుబ్బారావు అడిగాడు. సూర్యుడు ఉదయించే వైపు ఠకీమని సమాధానం చెప్పాడు కమల్. సరిగ్గా అప్పుడే ష్ ఆగండి, ఏదో శబ్దం వినిపిస్తోంది, జాగ్రత్తగా ఆలకించండి తానాగిపోతూ అంది కృతి. సడన్ బ్రేక్ వేసినట్లాగారు. అదో రకమైన ధ్వనితో లీలగా శబ్దం వినిపిస్తోంది. వినపడిందా? మీకేమైనా వినిపిస్తోందా? కృతి చాలా నెమ్మదిగా అడిగింది. మరింత ముందుకు పోతేగాని అర్థం కాదు విజయ్ అన్నాడు. ప్రమాదమేమోరా, ఇంతవరకు ఇన్ని గుహల్లో ఏ శబ్దాలు వినిపించని మనకు ఈ శబ్దమేదో. ఆపై సుబ్బారావు నోట్లోంచి మాట రాలేదు. నీ ఒక్కణ్ణి వెళ్ళి చూసొస్తాను కమల్ అన్నాడు. వద్దు, ఆ వెళ్లేదేదో అందరం కలిసే వెళదాం, మంచైనా చెడైనా కలిసే అనుభవిద్దాం అన్నాడు విజయ్. మనం నిశ్శబ్దంగా వెళ్లడం మంచిది కృతి సూచనిచ్చింది. అవును, మనం మాట్లాడుకోవద్దు సుబ్బారావు ఓ సూచన తాను ఇచ్చాడు. రైట్, ఇంక బయలుదేరదాం. నలుగురు నెమ్మదిగా మరో గుహలోకి ప్రవేశించారు. అందరికీ ఒక్కసారిగా అమిత ఆశ్చర్యం కలిగింది. ఆ గుహలో ఏ శబ్దం వినిపించడం లేదు. చెవి ఒగ్గి జాగ్రత్తగా విన్నారు. అయినా వినిపించలేదు. మాయగా ఉందే సుబ్బారావు అన్నాడు చాలా నెమ్మదిగా. మళ్లీ ఆ గుహలోకి వెళ్ళి చూద్దాం. విజయ్కి ఈ మిస్టరీ ఏమిటో అర్థం కాలేదు. వెళ్ళి చూస్తే ఏమైనా అర్థమవుతుందేమో అన్న ఆలోచన వచ్చింది. నలుగురు వెనక్కి వెళ్లి ఇందాకటి గుహలో కాలు పెట్టారు. ఆ గుహలో అయితే లీలగా శబ్దం వినిపిస్తోంది. విన్నావా శబ్దం? ఇక్కడెక్కడో మహా మాంత్రికుడు ఉండుంటాడు. మన రాక దివ్యదృష్టితో చూసి మనల్ని తికమక చేసి తిప్పలు పెడుతున్నాడు. సుబ్బు, మాంత్రికులు, మాయాజాలం, దెయ్యాలు, భూతగణాలంటూ ముందా వెదవ కబుర్లు మానే. బాగా ఆలకించు, శబ్దం ఇటుగా వస్తోంది. మనమేమో అటు గుహలోకి వెళ్ళాం. పదండి, ఇటు వెళ్ళి చూద్దాం విజయ్ నెమ్మదిగా అన్నాడు. సుబ్బారావుకో అనుమానం వచ్చింది గాని కక్కకుండా దిగమింగేశాడు. నలుగురు అటు కేసి నడిచారు. ఇప్పుడు శబ్దం జోరుగా వినిపిస్తోంది. ఆ వింతేమిటో చూడాలంటే గుహలో కాలు పెట్టాలి. కళ్లారా చూస్తే తప్ప ఎప్పుడూ వినని ఆ వింత తెలిసిపోతుంది. ప్రమాదమో ప్రమోదమో చూస్తే తప్ప తెలీదు. ఆ గుహలో బాగా చీకటిగా ఉంది. గుహలో అడుగు పెట్టడం మంచిది కాదు. మార్గం వద్ద ఆగిపోయి గుహలోకి లైటు వేసి చూద్దాం. ప్రమాదభరితమైన దృశ్యం కనిపిస్తే లైట్ అర్పుతాను. ఆ వెనక గుహలోకి జంపు చేద్దాం. అంతకన్నా మార్గం లేదు. అంతే, అలాగే చేద్దాం విజయ్ అంది కృతి.
పది నిమిషాలు ఆగుదాం, శబ్దంలో మార్పు వస్తుందేమో కనిపెట్టి ముందడుగు వేయడం మంచిది, కమల్ సలహా ఇచ్చాడు. మీ అంత క్విక్గా నేను జంప్ చేయలేను, ముందు వెళ్ళి ఆ వెనక గుహలో ఉండిపోతానని సుబ్బారావు అనలేదు. ఓ పక్క ఏదొచ్చి గబుక్కన మీద పడుతుందోనన్న భయం ఉంది. అయినా లేని ధైర్యం తెచ్చుకుని వాళ్లతో పాటు రెడీ అయ్యాడు. ఈ యాత్రకు బయలుదేరే ముందు అన్నీ సమకూర్చుకోవడానికి టైం ఎక్కువ లేకపోయింది. అయినా విజయ్ డబ్బు కాసుపడే ఓ బ్రోకర్ని పట్టుకుని అతని ద్వారా ఓ రివాల్వర్ సంపాదించాడు. నాలుగు డజన్ల గుళ్ళు మాత్రం చాలా ఖరీదుకు దొరికాయి. ప్రాణం మీదకొస్తే తప్ప రివాల్వర్ ఉపయోగించరాదని ముందు నిర్ణయించుకున్నారు. అప్పుడే తెలివిగా కమల్ ఓ పనిచేశాడు. నాటకాల్లో ఉపయోగించే రకం టాయ్ పిస్టల్స్ నాలుగు కొనుక్కొచ్చాడు. వాటిని చూసి, ఇవెందుకురా కమల్, దారిలో ఆడుకోవడానికా? విజయ్ అడిగాడు. ఇవి టాయ్ పిస్టల్స్ కావచ్చు, కానీ పేలిస్తే నిప్పురవ్వలు వెలువడతాయి. పరిసరాలు దద్దరిల్లేలా ధ్వనొస్తుంది. ఏ క్రూరజంతువు ఎదురైనా ఇది పేలుద్దాం, భయంతో అది పారిపోతుంది. ఓ విధమైన రక్షణాయుధం మనకి. టాయ్ పిస్టల్ గురించి ఇంకా కొంత వివరించాడు కమల్. కమల్ ఐడియా అందరికీ నచ్చింది. తలో పిస్టల్ దగ్గరుంచుకున్నారు. వాళ్లకి నిత్యం దగ్గరుండే ఆయుధం రోళ్ల కర్ర కన్నా జానెడు పొడుగున్న మంచి రకం చేతికర్ర. పోలీసువాడి చేతిలో లాఠీ కర్రలాంటిదే ఇది కూడా. చేతిలో కర్రలు బిగించి పట్టుకున్నారు సుబ్బారావు, కృతి. విజయ్ రివాల్వర్ తీసి చేతిలో ఉంచుకున్నాడు. ఎంతో అవసరమైతే తప్ప గుండు వేస్ట్ చేయకు విజయ్. బెదిరింపు కోసం ముందుగా నా టాయ్ పిస్టల్ను ఉపయోగిస్తాను, తను రెడీ అవుతూ అన్నాడు కమల్. ఓకే అన్నాడు విజయ్. వీళ్ల సంభాషణ అతి నెమ్మదిగా జరిగింది. ఆ గుహలోకి వెళ్లే మార్గం దగ్గరగా అడుగులేస్తూ అక్కడికి చేరాడు విజయ్. అతని పక్కన వెనకన చేరారు మిగతా వాళ్లు. కుడి చేతిలోకి రివాల్వర్ రెడీగా పట్టుకుని ఎడం చేతిలోని టార్చ్ లైట్ వెలిగించి ఫోకస్ గుహలోకి వేశాడు. అలాగే ఉంచి అటు ఇటు తిప్పాడు. ముందు నుంచున్న విజయ్కి కమల్కి కనిపించిన ఆ దృశ్యం వీళ్ల వెనకే నుంచున్న కృతికి సుబ్బారావుకి కనిపించలేదు. విజయ్ లైటు ఆర్పుతూనే నవ్వాడు. కమల్ అంతకన్నా గట్టిగా నవ్వాడు. వాళ్ళిద్దరి నవ్వులు తెరలు తెరలుగా ఆక్కుండా వస్తోంది. ఏం జరిగిందిరా? బిక్కముఖం వేసి అడిగాడు సుబ్బారావు. ఆగండి, ఏంటా పిచ్చి నవ్వు? కృతంది. వాళ్ళిద్దరికీ ఇంకా నవ్వు ఆగడం లేదు. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు, కుదరడం లేదు. విపరీతమైన వాళ్ల నవ్వు చూసి కృతికి రవంత భయం వేసింది. కమల్ భుజం గిల్లాడు విజయ్. కృతి ముందుకు జరిగి టార్చ్ లైట్ వెలిగించి ఆ గుహలోకి వేసి చూసింది. ఇప్పుడు వాళ్ళిద్దరితో పాటు కృతి కూడా నవ్వడం మొదలుపెట్టింది. వీళ్లు చూసిన దృశ్యం ఏమిటోగాని వీళ్ల మతులు పూర్తిగా పోయాయి. ముగ్గురు పిచ్చి నవ్వులు నవ్వుతున్నారు. వీళ్లకి మతిపోయింది భగవంతుడా, నాకింకేం దారి? అదేంటో నేను చూద్దామంటేనా మతిపోయి వెర్రి నవ్వులోకి దిగుతానేమో. సుబ్బారావుకి ఏం చెయ్యాలో తోచడం లేదు. నెమ్మదిగా వణుకుతున్నాడు. సుబ్బు, my dear Subbu, Vijay అన్నాడు. ఏంట్రా? సుబ్బారావు స్వరంలో కంపన చక్కగా తెలుస్తోంది. భయపడుతున్నావేంట్రా సుబ్బు? పిచ్చిపట్టినట్టు మీరెందుకురా నవ్వుతున్నారు?
ఓ అదా అంటూ నవ్వి కొండను తవ్వి ఎలకను పట్టుకున్నందుకు పద చూద్దుగాని అని లైటు వేసి ముందుకు నడిచాడు విజయ్. ఆ గుహ తతిమా గుహల కన్నా చిన్నదే, ఎత్తుమట్టుకు చాలా ఉంది. గుహలో ఓ పక్క కంతలా ఉంది. దానిలోంచి ఫోర్సుగా నీరొచ్చి ఎదుటి గోడకు కొట్టుకుని కింద కంతలోంచి వెళ్ళిపోతోంది. ఆ నీటి శబ్దమే వాళ్లు విన్న విచిత్ర ధ్వని. ఇదేంట్రా? సుబ్బారావు తెల్లబోతూ అడిగాడు. ఇదా నాయనా నీళ్లు. కనబడుతూనే ఉంది, మీరెందుకురా నవ్వారు? నీలాగా తెల్లబోవడం చేతగాకరా నాయనా. భయంకర దృశ్యం చూడబోతున్నామని భ్రమపడి ప్రమాదం మీద పడుతుందేమోనని జాగ్రత్తపడి పథకం వేసుకుని ఎంతో జాగ్రత్త వహించి అడుగు ముందుకేస్తే ఇక్కడ మనకు నీళ్లు దర్శనమిచ్చాయి. నా జాగ్రత్తకే నాకు నవ్వొచ్చింది. మీ నవ్వు చూసి మీకు పిచ్చి పట్టిందేమో అని హడలు చచ్చాను కదరా. ఇలా మధ్య మధ్య నిన్ను హడలు కొడితే నీలో భయం దూరమయ్యి ధైర్యసాహసాలు దండిగా ఏర్పడతాయని. అరే, నన్ను చూస్తే నవ్వులాటగా ఉందిరా. సమయం రాకపోదు, నేనొక్కణ్ణే మిమ్మల్నంతా ఏడిపించి నేనొక్కణ్ణి నవ్వకపోను. హారిణి, భీష్మ ప్రతిజ్ఞ పడుతున్నావే, పర్వాలేదురా సుబ్బారావు, పైకొస్తావు. తదాస్తు. అవునరా, ఏ గుహలో కానరాని నీళ్లు ఈ గుహలో ఎలా వచ్చాయిరా? తనే తదాస్తు అనుకుని అడిగాడు సుబ్బారావు. మనం ఉంది కొండ గుహలో, ఇక్కడ నీళ్లు ఉండడంలో విచిత్రమేముంది? కొన్ని కొండల మీద అక్కడక్కడా నీళ్లుంటాయి అన్నాడు విజయ్. విజయ్, ఈ నీళ్లు చూడు, గోరువెచ్చగా ఉన్నాయి. దోసిటితో నీళ్లు పట్టి తాగుతూ అంది కృతి. అవును, ఈ నీళ్లు గోరువెచ్చగానే ఉన్నాయి. మరి మనం ఉన్న చోట నీళ్లు ఐస్లా ఉన్నాయి కదరా, ఇదెలా సాధ్యం? ముందుగా నీళ్లలో చేయిపెట్టిన సుబ్బారావు అడిగాడు. చూడు సుబ్బబ్బాయ్, నేను పురుషుణ్ణి, ప్రకృతి వింతలు నాకు తెలీదు. ప్రకృతి అంటే స్త్రీ. స్త్రీ బుద్ధి ఏ నిమిషాన ఎలా ఉంటుందో తెలీదు. స్వీట్గా ఉండొచ్చు, హాటు హాటుగా ఉండొచ్చు, నిమిషానికో రూపం దాలుస్తుంది. ఈ ప్రశ్న కృతి నడుగు, చక్కగా చెబుతుంది. విజయ్ గడుసుగా అన్నాడు. కృతి, ప్రకృతి బాగుంది కనుక కృతినే అడగాలి. చూడు కృతి. ఆగు సుబ్బు, ప్రకృతి స్త్రీగాని పర్వతం మాత్రం స్త్రీ కాదు, పర్వతరాజు అన్నారు. విజయ్ చెప్పడం నీవడగడం ఉహుం, ఇదేం బాగాలేదు. అదేదో మీరు మీరు చూసుకోండి. కృతి తిప్పికొట్టింది. స్నానం చేస్తే బాగుండన్న ఆలోచన రావడంతో కొద్ది టైం వేస్ట్ చేద్దామనుకున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా కృతి ఒకసారి, ముగ్గురు మగాళ్ళు ఒకసారి స్నానం చేశారు. మళ్లీ అందరూ బయలుదేరారు. నాలుగు గంటల సమయం అప్పుడు. కొన్ని గుహల్లో వెలుతురుంది. మరే గుహల్లోనూ ఏ వింతలు కాన్ రాలేదు. అస్థిపంజరాలు లేవు. నీటి బొట్టు కూడా లేదు. అలా నడుస్తుండగానే రాత్రి ఎనిమిదయింది. నిచ్చెల ఇంక నాకు కనపడదురా, కమల్ స్వరంలో ఆవేదన చోటు చేసుకుంది.
నిశ్చల కనపడి తీరుతుంది స్థిరంగా అంది కృతి. నిన్నట్నుంచి ఈ వాటిదాకా భోజనం నీళ్లు లేకుండా ఉండడం కష్టం కదరా, పాపం నిశ్చల ఎలా ఉందో సుబ్బారావు అన్నాడు బాధగా. ఉత్త ఫూల్, వీడికి మాట్లాడడం రాదు, కమల్ అసలే బాధపడుతుంటే అనుకుంటూ సుబ్బారావుని గిల్లాడు విజయ్. ఎందుకురా గిల్లుతావ్? సుబ్బారావు అడిగాడు. అర్థమైన కమల్ పేలవంగా నవ్వుకున్నాడు. కర్మ కర్మ, వీడిని గిల్లడం కాదు ముట్టుకోవడం కూడా పొరపాటు విజయ్ నెత్తికొట్టుకున్నాడు. ఆ తర్వాత కమల్ని మామూలు మనిషిని చేయడం మాటలతో వీళ్ళకి సాధ్యం కాలేదు. కొంతసేపు మౌనంగానూ మరికొంతసేపు మాట్లాడుకోవడం తప్పదు అన్నట్లు ఏదో మాట్లాడుకుంటూ అలా వెళుతూనే ఉన్నారు. అలాగే రాత్రి పదయింది. వాళ్ల వద్దనున్న వాటర్ బాటిల్స్లో నీళ్లయిపోయాయి. రాత్రి పన్నెండు గంటల దాకా తిరిగి వెనక్కి వెళ్లాలని వాళ్లు ముందుగా అనుకున్నమాట. కాని నిశ్చల కనబడకపోవడం, దగ్గర నీళ్లు లేకపోవడం, అణువణువున నీరసం అన్నీ కలిసి ఇప్పుడే వెనక్కి తిరిగిపోవడం మంచిదనుకున్నారు ఎవరికి వారే. కాని ఈ విషయం ఎవరూ పైకి వెల్లడించలేదు. అప్పుడే ఒక విచిత్రం వారికి కనిపించింది. వీళ్లు మరో గుహలోకి ప్రవేశించేసరికి ఆ గుహలో క్రితం రాత్రి విజయ్ వేసిన ఎక్స్ గుర్తుంది. పదింబావయిందప్పుడు. అక్కడే అందరూ ఆగిపోయారు. మనం కాస్త ఆలోచించాలి విజయ్ అన్నాడు. అన్నాడు కమల్. కాళ్ళు పీకుపోవడంతో సుబ్బారావు చతికిలబడ్డాడు. నా ఐడియా ఏంటంటే, రాత్రి మనం సరాసరొచ్చాం. ఎక్స్ గుర్తుల ప్రకారమైతే ఈ ఉదయం మనం బయలుదేరింది మొదలు ఇప్పటిదాకా తిరిగి ఇక్కడికొచ్చామంటే అర్థం చుట్టూ తిరుగుతున్నామన్నమాట. ఒక విధంగా చూస్తే మన టైం వేస్ట్ అయింది. మరో విధంగా చూస్తే ఈరోజు మనం వచ్చిన దారిన అటుపక్క ఏమీ లేదు. అంటే ఒక దారి క్షుణ్ణంగా చూడడం అయింది విజయ్ అన్నాడు. నాకొచ్చిన ఐడియా కూడా అదే విజయ్. ఇప్పుడు మనం ఏం చేద్దాం? కమల్ అడిగాడు. నే చెప్పేది వింటారా? కృతి అడిగింది. ప్రొసీడ్ అన్నాడు విజయ్. కమల్, నే చెప్పేది ముందుగా నువ్వు అపార్థం చేసుకోవద్దని కోరుతూ నా ఆలోచన నాకు తోచింది చెబుతున్నాను. నిశ్చల కోసం ఇంకా ముందుకు వెతుకుదామని నీతోబాటు మాకు ఉంది. కానీ ఇంకా ముందుకి సాగడం మంచిది కాదు. మనకి టైం కలిసిరాదు. ఆహారము నీళ్లు లేకుండా మన స్థావరానికి దూరంగా మిగిలిపోయాం. ఎంత ముందుకు వెళితే అంత వెనక్కి రావాల్సొస్తుంది. కనుక చెప్పు కృతి, సంశయించకు. నిశ్చల నాదైతే నాకు ప్రాణాలతో దక్కుతుంది. ఏం జరిగినా అందరం ఒకే మాట మీద ఉండాలని నిర్ణయించుకునే బయలుదేరాం. నా బుర్ర పనిచేయడం లేదు. నా ఈ స్థితిలానే ఏ నిర్ణయం తీసుకున్నా సరిగ్గా ఉండకపోవచ్చు. కృతి, నీ మాటలు చేతలు చాలా వరకు కరెక్ట్గా ఉంటాయి. కానీ కమల్ అన్నాడు. నా మాటల మీద నీకున్న నమ్మకానికి thanks. ప్రస్తుతం వేగంగా మన స్థావరానికి వెళ్ళిపోదాం. ఎలా చూసుకున్నా ఎంత వేగంగా నడిచినా మరో మూడు గంటలపైనే నడవాల్సొస్తుంది. వెళ్ళి రెస్ట్ తీసుకుందాం. మోటాముల్లే సర్దుకుని నాలుగు దాటుతూనే లేచి బయలుదేరదాం. అలాగే చేద్దాం కృతి, కమల్ వెంటనే అన్నాడు.
కమల్ తన అంగీకారం తెలియజేయడంతో అందరి మనసులు కుదుటపడ్డాయి. తిరుగుముఖం పట్టారు. ఎవరికీ ఉత్సాహం లేదు, ఓపిక లేదు. అయినా వేగంగా నడుస్తున్నారు. మౌనంగా ఎవరి ఆలోచనలో వాళ్లు మునుగున్నారు. మరో పావుగంట గడిస్తే చాలు వాళ్ల స్థావరం వస్తుంది. టార్చ్ లైటు వేయడం, ఆర్పడం, దారిలో ముందు నడవడం ఈ తఫా కమలంతు. కమల్ గుహలో ప్రవేశిస్తూ లైటు వేశాడు. ఇంకతను లైటు ఆర్పలేదు. లైటు వెలుగులో కనపడిన దృశ్యం చూసి అందరూ అలా నిలబడిపోయారు. ముందుగా తేరుకున్నాడు కమల్. ఎవరూ ఊహించని వింతది. నిచ్చలా! గుహలన్నీ ప్రతిధ్వనించేలా అరుస్తూ కమల్ ముందుకు పరుగు తీశాడు. నిచ్చెల చాపచుట్ల అక్కడ కింద పడుంది. ఇది ఎవరూ ఊహించని విషయం. నిచ్చెల కోసం ముందుకు వెతుక్కుంటూ వెళ్లారు వీళ్లు. నిచ్చెల చూడబోతే ఇక్కడే ఉంది. ఇదెలా సాధ్యం? అదేమిటో నిచ్చెలే చెప్పాలి. కమల్ అరుపుతో అందరిలో చలనం వచ్చింది. పరుగుతో దగ్గరకొచ్చారు. కమల్ నిచ్చెలని ఒడిలోకి లాక్కుని, I love you Nichu, I like you, నాకు దూరంగా వెళ్ళి నన్ను నన్ను ఏడిపించావు కదూ, ఏంటేంటో వాగుతూ నిచ్చెల ముఖం మీద ముద్దుల వర్షం కురిపించాడు. టార్చ్ లైట్ స్విచ్ వేసి పట్టుకునుంచున్న విజయ్, ఏ పిచ్చి అంటూ కమల్ భుజం తట్టాడు. నిచ్చెల బలవంతాన కనురెప్పలు ఎత్తి చూసింది. ఆ చూపులో లిప్తపాటు మెరుపు తళుక్కుమంది. వెంటనే కళ్ళు మూసుకుంది. నాలుకతో పెదవులు రాచుకుంది. ఎవరి దగ్గర చొక్క నీళ్లు లేవు. ఐదు నిమిషాల్లో నీళ్ల దగ్గరకు చేరాలి మనం, లే కమల్, కళ్ళు తుడుచుకుంటూ అంది కృతి. ఇద్దరం నిచ్చెల్ని పట్టుకుందాం, విజయ్ అన్నాడు. అవసరం లేదురా విజయ్, వెయ్యి ఏనుగుల బలం ఇప్పుడు నాలో ప్రవేశించింది, పదండి అంటూనే నిచ్చెల్ని చేతుల మీద ఎత్తుకుని వెంటనే భుజం మీద వేసుకున్నాడు. తాముండే గుహలోకి వెళ్లాలంటే పావుగంట పడుతుంది. కానీ వాళ్ళలా నడవలేదు. పరిగెత్తారంటే సరిపోతుంది. సరిగ్గా ఎనిమిది నిమిషాలకు చేరారు. కృతి ఒక్కసారి గుహలోకి పరుగు తీసి నీళ్లు పట్టుకొచ్చింది. కొద్ది కొద్దిగా నిచ్చెల నోట్లో నీళ్లు పోశాడు కమల్. రెండు గుటకలు వేసింది నిచ్చెల. కాని నిచ్చెల మాట్లాడే స్థితిలో లేదు. నూట నాలుగు జ్వరంతో వణికిపోతూ మూసిన కన్ను తెరవకుండా పడుంది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసింది కృతి. తెల్లారి నాలుగు గంటలకే లేచి బయలుదేరాలి అన్న విషయం ప్రస్తుతం విరమించుకున్నారు. కారణం చిన్నదే. వెతికే పని లేకుండా వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు నిచ్చెల కనపడింది. మరో విషయం, రాత్రంతా నిచ్చెలకి జ్వరం ఉంది. ఉదయం ఎనిమిది గంటలయింది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఉన్న ట్యాబ్లెట్లు తీసి నిచ్చెలకు వాడారు. గంట గంటకి టెంపరేచర్ చూస్తూనే ఉన్నారు. ఎనిమిది గంటలు దాటిన తర్వాత మాత్రం తొంభై తొమ్మిదికొచ్చింది. కృతి, నీ వాక్ అమోఘం, అద్భుతం. నిచ్చెల మళ్లీ మనకి కనపడింది అంటే నీ నోటంటొచ్చిన అమృతపు పలుకు. నిమిషానికొకసారన్నట్టు మధ్య మధ్య కృతితో అంటున్నాడు కమల్. మరీ అందలం ఎక్కించ కమల్, నా నెత్తినెక్కి కూర్చుంటుంది. తన సంగతి నీకు తెలీదు, విజయ్ అన్నాడు. నిచ్చెల కనబడుతుందని మేము అన్నాం కదా, సుబ్బారావు అన్నాడు. కృతి చెప్పబట్టే నేను వెనక్కి మరలొచ్చాను. అదేం కాదు, ఎందుకురా ఉన్నమాటంటే అంతలా కుతకుతలాడిపోతావు?
కృతి కార్తెను భరించువాడు కదా, కొత్త కొత్త తక్కువ తక్కువ సుబ్బారావు రాగం తీశాడు. నీ రాగం ఆపరా తండ్రి, నిశ్చలకి తలనొప్పి వస్తుందేమో కమలన్నాడు. నిశ్చలకేమో గాని ముందు నీకొచ్చేటట్లుంది ఆ తలనొప్పి. సుబ్బారావు మాటలకంతా నవ్వారు. నిశ్చల లేచి కూర్చుని నెమ్మదిగా నవ్వింది. పడుకోవే, ఎందుకు లేచావు, ఏమన్నా కావాలా? కృతి అడిగింది. ఏమీ అక్కర్లేదే, పడుకుని పడుకుని నడుం నొప్పి పుడుతోంది, కాసేపు ఇలా ఆనుకుని కూర్చుంటాను నిశ్చల వెనకున్న రాతికి చేరగలబడుతూ అంది. జరిగిందేంటో చెప్పగల ఓపికుందా నిశ్చల? అందరూ అడగాలనుకున్న మాట ఏది. నిశ్చల ఒంట్లో బాగుండకపోవడంతో ఎవరూ అడగలేదు. అదేదో సుబ్బారావే అడిగాడు ముందుగా. చెబుతాను. ఆ రాత్రి తెల్లవార్లు మనకేమీ కనిపించలేదు. తెల్లవారుజాము డ్యూటీ నాకు పడింది కదా, ఇంకా భయపడవలసింది ఏమీ కనిపించలే. మిమ్మల్ని లేపడానికి గంట టైం ఉంది. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది. ఓ ఇరవై నిమిషాలు ముందుకు వెళ్ళి తిరిగొద్దాం, ఏదైనా వింతలు కనపడ్డా దారి కనపడ్డా ముందుగా చెప్పిందాన్ని నేనవుతాను కదా అని ఆశించాను. కృతి కలగజేసుకునంది. నేను ముందే చెప్పానా ఇది దారి కనిపెట్టడానికే వెళ్ళిందని? తర్వాత సుబ్బారావు అడిగాడు. ఇరవై నిమిషాలు పోను, ఇరవై నిమిషాలు రాను టైం చూసుకుంటూ నా జాగ్రత్తల కోసం గుర్తులు వేసుకుంటూ బయలుదేరాను. అక్కడ ఓ గుహలో నరమాంస భక్షకులు కనిపించారు. ఒకడు నన్ను తోశాడు కూడా. బాబోయ్, నరమాంస భక్షకులా? సుబ్బారావు అరిచినంత పనిచేశాడు. నిశ్చలకి మతిపోలేదు కదా, లేక నిజంగా వాళ్ళని చూసిందా? చూస్తే వాళ్ళు నిశ్చల్ని ఎలా వదిలారు? తమకెందుకు కనిపించలేదు? అన్నీ అనుమానం ప్రశ్నలు. తర్వాత దబ్మంటూ పడ్డాను. నా మతి మతిలో లేదు. పక్క గుహల్లోకి పరుగు తీశాను. చీకటి, భయం. వాళ్ళు నన్ను తరుముకొస్తున్నారేమోనన్న కంగారు. ఆ పొరుగును వెళ్ళి గోడకి గుద్దుకున్నాను. అంతే, ఎంతసేపు తెలివి లేకుండా పడున్నానో నాకే తెలీదు. అది కాదు నిశ్చల, విజయ్ ఏదో అడగబోయాడు. ష్, నిశ్చల్ని శాంతం చెప్పని, తర్వాత మన అనుమానాలు తీర్చుకుందాం. కృతి అడ్డు తగిలింది. ఎప్పటికో లేచాను. ముఖాన బొప్పి కట్టింది. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు. ఎటు చూసినా చీకటి. వద్దామంటే దారి కనబడలేదు. అరుద్దామంటే నరమాంస భక్షకులొచ్చి పడతారని భయం. అయినా అలాగే తడుముకుంటూ ఓ గుహలోంచి మరో గుహలోకి అలా ఎంత దూరం వెళ్ళానో నాకే తెలీదు. జేబులో ఉన్న విజిల్ గుర్తుకొచ్చింది. మీకు వినపడుతుంది కదా అని విజిల్ ఊదాను. విజిల్ ధ్వని నరమాంస భక్షకులకి వినపడితే అంతే. ఆ ఊహ రావడంతో మరలా విజిల్ తీసి ఊదలేదు. కాస్త విశ్రాంతి, కాస్త నడక, ఓ పక్క దాహం, మరో పక్క ఆకలి. నా కోసం మీరు వెతుక్కుంటూ వస్తారు అనే ఆశ, ఓ పక్క మిమ్మల్ని ఆ నరమాంస భక్షకులు చూస్తే వదలరని భయం. ఎటు చూసినా కటిక చీకటి. కాని అలాగే నడుస్తూ తడుముకుంటూ గుహలు దాటుతున్నాను.
ఓ గుహలో అడుగు పెట్టాను. భయంకర శబ్దం. అంతే, అది నరమాంసభక్షకుల నివాసం అయి ఉంటుందని మళ్లీ దూరంగా వెళ్ళిపోయాను. శబ్దానికి దూరంగా వెళ్ళగలిగాను గాని దేనిమీదనో కాలేశాను. కాళ్లబూట్లు ఉండడంతో తెలియలేదు. అవి కొండచీమలు కావచ్చు, లేక ఇంకేమైనా కీటకాలు కావచ్చు. కందిరీగలంతలా ఉన్నాయి. కాళ్లమీదకెక్కాయి, కుట్టిపెట్టాయి. ఓహ్, ఆ బాధ భయంకరం. అవి కుట్టించోట చొరచొరా మంటలు. నా శక్తినంతా ఉపయోగించి అరవకుండా ఆపుకున్నాను. కాళ్లమీదకి ఎన్నెక్కాయో తెలీదు. ఓ పక్క నేను దులుపుకుంటుంటే మరో పక్క కుట్టేస్తున్నాయి. చేతికందిన వాటిని నలిపేశాను. అవి చీమలు కాదు, ఏదో చీమల్లాంటి కీటకాలై ఉంటాయి. నలిపి పారేశాను కదా, భరించరాని దుర్గంధం వచ్చింది. చివరికి చీకట్లోనే వాటిని కాళ్ల మీద నుంచి వదిలించుకుని అవతలకు వెళ్లాను. కటిక చీకట్లో ఇంకెన్ని బాధలకు గురి కావాలో తెలీదు. కొంతసేపు తర్వాత నిద్ర ముంచుకొచ్చింది. పడి నిద్రపోయాను. నేను మళ్లీ నిద్రలేచేసరికి గుహలో వెలుగు పడుతోంది. నా ఒళ్ళు నా స్వాధీనంలో లేదు. విపరీతంగా చలి జ్వరం వచ్చినట్లు గ్రహించుకున్నాను. లేచే ఓపిక లేదు. అయినా లేచాను. ఈ వెలుతురే నాకాధారం. నోరు ఎండిపోతోంది. కాళ్ళు తడబడుతున్నాయి. అయినా నడుస్తున్నాను. ఆ నడిచేది ముందుకో వెనక్కో నాకు తెలీదు. ఓ పక్కకు వెళుతుంటే చీకటొస్తోంది, మరో పక్కకు వెళుతుంటే వెలుతురు. అటు ఇటు తిరగడమే గంటలు పట్టింది. సరిగ్గా అప్పుడే ఓ ఆశాకిరణం నాకు కానొచ్చింది. ఏంటి? వెంటనే అడిగాడు సుబ్బారావు. ఎక్స్ గుర్తు చాకుపీసులు గీసింది కనపడింది. అది చూసి నాకు కొండంత బలం వచ్చింది. ఆ గుర్తులు చూసుకుంటూ బయలుదేరాను. దురదృష్టం తరుముకొస్తుంటే ఎవరేం చేయగలరు అంటూ ఆగింది నిశ్చల. ఇక్కడ విజయ్కో అనుమానం వచ్చింది. ఆ గుర్తులు తను కమల్ పెడుతూ వెళ్ళింది రాత్రిపూట. మరి నిశ్చలకి ఆ పగలే ఎలా కనపడ్డాయి? నిశ్చల, నాదో చిన్న అనుమానం. ఆ గుర్తులు పెట్టింది మేము రాత్రిపూట కనుక వెలుతురులో ఆ గుర్తులు నీకు కనపడాలంటే నిన్న మధ్యాహ్నం జరుగుండాలి. కాని నువ్వు? ఇది నిన్న జరిగిన సంగతే. నేను చీకట్లో తడుముకుంటూ తిరగడం, తెలివి లేకుండా నిద్రపోవడం, ఆ కీటకాలు కుట్టడం అన్నీ చీకట్లోనే జరిగాయి. మొదట టైం చూసుకునేదాన్ని, చివరికి ఆ పని కూడా మానేశాను. టైం పరిగెత్తుతుంటే భయం. నిన్న మధ్యాహ్నం వెలుతురులోనే ఈ గుర్తులు చూశాను. నా ఆనందం మాటలతో చెప్ప పనిలేదు. కాళ్ళు తేలిపోతున్నాయి, ఒళ్ళు తూలిపోతోంది, ఒంట్లో వీసమెత్తు ఓపిక లేదు. అయినా ఈ వెలుతురు తగ్గితే ఈ చిన్న ఆధారం కూడా ఉండదు. గబగబా గుర్తులు చూసుకుంటూ సాగాను. ఈ గుర్తులు చూసుకుంటూ వెళితే మన స్థావరానికి చేరతానో లేక మీరు గుర్తులేసుకుంటూ వెళుతుంటే మీ వెనకనే సాగుతున్నానో తెలీదు. బాణం గుర్తయితే ముందుకు వేసుకుంటూ వెళతారు. ఎక్స్ గుర్తు చెప్పేదేముంది, ఎటు నుంచి చూసినా అది ఎక్స్ అంతే. సరే, అలాగే పడుతూ లేస్తూ వస్తున్నాను కదా, జ్వరం ఎక్కువైందేమో, శరీరాన్ని మంచులో కోలేసినట్లు చలి భరించలేకపోతున్నాను. క్రమేణా గుహలో చీకటి ఆక్రమించుకోవడం మొదలుపెట్టింది.
తర్వాత చీకటి గుర్తులు కనపడలేదు. మొండి ధైర్యం తెచ్చుకుని విజిలు ఊదుదామనుకున్నాను. కాని విజిలు ఊదడానికి కూడా శక్తి లేక మానేశాను. తర్వాత మెల్లగా నాకు స్పృహ తప్పింది. ఆ పైన ఏమైందో తెలీదు. తెలిసేసరికి ముందుగా చూసింది నా మీదకి ముఖం వచ్చి నన్ను ఆతృతతో, ఆందోళనతో, ఆనందం ఎన్నో రకాలుగా చూస్తున్న కమల్ ముఖం. అప్పటికి టైం ఎంతైందో తెలీదు. నిశ్చల చెప్పవలసింది అయిపోయింది. ఇంక చెప్పవలసింది మేము అంటూ నిశ్చల చేయి నిమిరాడు కమల్. విజయ్ ఏదో అడగబోతుంటే కృతి వారించి తాను మొదలుపెట్టింది. నిశ్చల, నరమాంసభక్షకుల్ని కళ్ళారా నువ్వు చూసావా?